ధీరుడు మా సూర్యుడు మా జోరుడు వచ్చాడు ఈరోజు కొట్టేదానికి. ఇందాక నుంచి మేమిద్దరే కొట్టడం వల్ల అది బాగా సరిగ్గా లేదని చెప్పాను. ఈరోజు అయితే వచ్చానండి. ఇప్పుడైతే ఆ తాటి బెల్లాన్ని కొట్టి మనమైతే ఆ తాటి బెల్లం అయితే తయారు చేసేద్దాం. ఇక్కడే పొయ్యి పెట్టి ఇక్కడే మంటేసి ఇక్కడే అంతా కార్యక్రమం అంతా పూర్తి చేసేద్దాం. అయితే ఇప్పుడు మనోడైతే అన్ని వాటం చేసుకుంటా ఉన్నాడు. అంత దూరం పని అవసరం లేదు అబ్బాయి, అర్థం కొడితే పని అవసరం లేదు. ఫ్రెండ్స్ కత్తి అయితే కొడుతుంది, అది మనం ఓడకుండా జాగ్రత్త కింద అయితే కొట్టుకొని మళ్ళీ అయితే దాని మీద కొట్టేసుకుందాం కొట్టేసుకుందాం కొట్టేసుకుందాం. కొట్టో కొట్టవా, దంచవా, దంచో దంచో. ఫ్రెండ్స్ ఊరుకూరిని ఇబ్బంది పెడతా ఉంది కత్తి. నేను చేసే పనులన్నీ ఇట్టే ఉంటాయి, దెంగలు పెడతాడు ఇప్పుడు, మామూలుగా ఉండదు. ఫ్రెండ్స్ మొత్తానికైతే ముక్కాల భాగం అయిపోయింది. ఇంకా జస్ట్ మనకు నైంటీ నైన్ పర్సెంటే ఉంది. ఆ వన్ పర్సెంట్ తోసేసి తిరిగిపోద్ది అనుకుంటా నాకు తెలిసి. అశోక్ ఇట్లాగండి రా, ఇద్దరు కలుసుకొని
పడిపోయింది. ఆర్డర్ పడేది దెంగి బాల్ అంటుంది ఈ పక్క.
లాగండి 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 లాగండి, ఎంచండి ఎంచండి రా, ఎంచండి. ఫ్రెండ్స్ ఇద్దరు పట్టుకున్నాడు, లాగుతా ఉన్నారు. ఇక్కడ మనోడు దంచుతా ఉన్నాడు. ఎంచండి, లాగండి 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 లాగండి. ఫ్రెండ్స్ మొత్తానికి అయితే గడ్డ అయితే తెగిపోయింది అన్నమాట. ఇక్కడ కత్తి ఊరుకూరినే ఏడిపిస్తా ఉన్నది, పిడి మనోడు కొడతా ఉన్నాడు. చూడండి ఫ్రెండ్స్, తాటి గడ్డ బాగుంది, గడ్డలోని మోముంది.
ఆ పక్క
ఫ్రెండ్స్ మొత్తానికి అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. దందపి దందపి అలాగ అలాగ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మొత్తానికి అయితే సాధించాం. ఇప్పుడు పని అంతా దీంట్లోనే ఉంది మనకి, బెల్లానికి ఆంజలేదు చూడు.
మడకలు చూడు.
ఫ్రెండ్స్ మొత్తం అయితే ఇక్కడికి వచ్చేసినాము. ఏదైతే మనోడు ఇస్తా ఉన్నాడు ఆడైతే మనోడు క్లియర్ చేస్తా ఉన్నాడు అన్నమాట. ఆడుకోలేక మట్టలు లేకపోతే అసలు మనకి ఈజీగా ఉంటుంది. నేను కూర్చొని ఆవిడ పెట్టుకుందాం దాని కార్యక్రమం.
నీళ్ళు వస్తున్నాయా?
వస్తున్నాయి కాదా?
ఫ్రెండ్స్ ఇంకా పరకలు కొట్టాలా, పరకలు తెస్తే లోపల పెద్ద గడ్డ ఉంటుంది, ఆ గడ్డతో మనం బెల్లం అయితే తయారు చేద్దాం ఈరోజు. మనోడికి ఏదయింది చేయి మీద తాటిగడ్డ రసం అయితే కారింది. ఫ్రెండ్స్ మొత్తానికి ఈ పక్కరా ఇట్రా ఇట్రా క్లారిటీ బాగుంటుంది. నీదే తమ్మనీళ్ళు ఇంకెట్రా. ఫ్రెండ్స్ మొత్తానికి ఇదన్నమాట. మనోడైతే తాటిగడ్డ పట్టినాడు, సరిగ్గా ఉన్నది. ఇప్పుడు దాన్ని అయితే కోసుకుని తిందాము రండి. ఇప్పుడైతే దీన్ని చీలద్దాము. చీల్చేస్తే లోపల ఈ ముదిరిగడ్డ అంతా పోయి లేతగడ్డ అయితే ఉంటుంది అన్నమాట మనకి. మనోడు కొద్ది కొద్దిగా చీలుస్తాడు. ఇప్పుడు ఎలా చీల్చుకోవాలో ఒకసారి చూసుకోండి. మీ ఇళ్ళ దగ్గర ఉంటే ఖచ్చితంగా మీరు కూడా కొట్టుకొని పండగ చేసుకోండి, తినండి, బాగా తీయగా హెల్తీగా ఉంటుంది కూడా. చూడండి ఈ విధంగా తీసుకోవాలి మనం. ఈ విధంగా తీసుకొని పక్కన పడేసుకుంటా ఉండాలి. ఫ్రెండ్స్ ఏదో గడ్డ తినండి. గడ్డ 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 అంత ముదిరి గడ్డ అది మనోడికి వస్తా ఉన్నాడు నిదానంగా. దీనైతే నీట్గా మనము చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, లేదంటే పరకలు తెగతాయి.
లేదు.
చూడండి మొత్తం మొత్తం పడేస్తా ఉన్నాడు లేత లేత గడ్డ అంతా ముదిరిగడ్డ ఫ్రెండ్స్. అది వచ్చేదంతా ఇంకా లేతగడ్డ మనకు చాలా బాగుంటుంది తినేదానికి, తీయగా ఉంటుంది.
తిన్నా.
చూడండి ఫ్రెండ్స్ దీని అయితే తిందామని చీలుస్తా ఉన్నాడు మనోడు. ఇదండి ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడైతే నా నా చేతిలో గడ్డ అయితే ఉంది.
దో దో.
ఉండండి ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇదో లేతగడ్డ అయితే వచ్చేసింది చూడండి.
సరే,
అటు ఇస్తాడు పలక్కన ఇరిగిపోతుంది అది. అదే ఫ్రెండ్స్ చాలా లేతగడ్డ ఇదేను. మొత్తానికి మన లేతగడ్డ అయితే దొరికింది చూడండి. అటు నుంచి ఇరిగిపోతుంది దొరికిన లేతగడ్డ అనేది. దాన్ని తింటేటప్పుడు చూడండి ఫ్రెండ్స్ మట్ట మట్టగా తింటాడు, చాలా తీయగా అయితే ఉంటుంది, చాలా ఫ్రెష్గా అయితే ఉంటుంది అనమాట. ఆ ముదిరిగడ్డలు ఎట్ట పెట్టండి, బెల్లం చేద్దాం. ఓకే ఫ్రెండ్స్ నాకైతే ఒక ముక్క ఇచ్చినారు, ఆ ముక్కనైతే తినేద్దాం మనం ఇప్పుడు. చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్,
ఇదంతా పని దాకా వస్తుంది, బాగుంటుంది.
చాలా బాగుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడు మహేష్ అన్న వాళ్ళు
పక్కన
క్లారిటీ వస్తుంది, ఎరుపుగా క్లారిటీ వస్తుందా? ఓకే.
ఓకే ఫ్రెండ్స్ ఇది మట్ట. ఈ మట్ట వచ్చేసి చూడండి ఎంత బాగుంది, ఇసుకగరక బాగా వణుకొస్తుంది అనమాట. ఇది కింద గడ్డలు ఊడిపడిపోతూ ఉన్నాయి.
అది
చాలా ఫ్రెష్గా ఉంది ఫ్రెండ్స్, లేత గడ్డ లేత మట్ట ఇది. చూడండి తెల్లగా ఎంత వైట్ కలర్గా ఉందో. దీనైతే ఇప్పుడు తినేసి మనం ముదిరిగడ్డ అయితే దాన్ని బెల్లం చేసుకుందాం ఈరోజు. ఆకులు ఆకులు తినేయడమైన పని.
సూపర్.
దాన్ని కొట్టేసిన తర్వాత ఆ విధంగా ఉన్నది చెట్టు, మట్టలన్నీ పక్కన పడేసినాము. ఓకే ఫ్రెండ్స్ ఇంతటితో వీడియో అయితే అయిపోయింది. ప్లీజ్ మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోవట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటా బాయ్ ఉంటా. తర్వాత ఇంకేదైనా గడ్డ ఇంకేదైనా తీద్దాము. Tata bye bye, see you.